నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో ఇందల్వాయి, ధర్పల్లి, సిరికొండ మండలాలకు చెందిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి పంపిణీ చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన నుండి ప్రజా పరిపాలన కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తోందని ఆయన అన్నారు. రాబో రోజుల్లో ఇందిరమ్మ ఇళ్లను నిర్మించి ఇస్తామని, రేషన్ కార్డులు అందిస్తామని అన్నారు. గడిల పాలన పోయి నుండి ప్రజా పరిపాలన వచ్చిందని, ప్రజా పరిపాలనలో అన్ని వర్గాలకు అన్ని ఫలాలు అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాదరణ పొందిందని ఆయన అన్నారు. ప్రతిపక్షాల కల్లబొల్లి మాటలు నమ్మవద్దని ఆయన కోరారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఆర్మూర్చిన్న బాలరాజు, నాయకులు మనోహర్ రెడ్డి, మిట్టాపల్లి గంగారెడ్డి, బొక్కల బాలయ్య, సుభాష్, అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫ్యూడలిస్టిక్ కుటుంబ పాలనను విముక్తి పొంది ఇలా మరి మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి ఒక సంవత్సరం అయింది. మరి ఈ వారం రోజుల పొడుగా విజయోత్సవ సభలు, ప్రజాపాలన విజయోత్సవ కింద మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు మేము గత సంవత్సరం నుండి ఏమైతే చేసినామో, ఇవాళ రైతులకు 22 లక్షల మంది రైతులకు రుణమాఫీ కావచ్చు, రూపాయల బోనస్ ఇవ్వడమే కావచ్చు, మరి రాబోయే కాలంలో ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 నుండి 4000 వరకు ఇందిరమ్మ ఇండ్లే కావచ్చు, మరి మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణము, అదేవిధంగా 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, మరి 500 రూపాయలకే సిలిండరు, మరి ఇంకా డిజిటల్ కార్డులు, రాబోయే కాలంలో సన్నబియ్యము ప్రతి పేదవానికి ఇవ్వాలన్నది ఏదైతే ఈ 6 గ్యారంటీ పథకాలు మనం ఎట్లయితే ముందుకు తీసుకుపోతున్నామో, మరి ఈ విజయాలను ఒక సంవత్సరంలో తెలంగాణలో గతంలో 10 సంవత్సరాలు జరగలేనటువంటి అభివృద్ధి.